కలివరపు దాలిరాజు ఆధ్వర్యంలో ఉల్లాసంగా ఉత్సాహంగా అక్కయ్యపాలెం శ్రీ కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య సంఘం విశాఖపట్నం వనభోజన మరియు పద్నాలుగవ వార్షికోత్సవ మహోత్సవం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజులు. విశాఖపట్నం అక్కయ్యపాలెం శ్రీ కన్యకా పరమేశ్వరి కళింగ వైశ్య సంఘం కళింగ వైశ్య సంఘం విశాఖపట్నం వనభోజనం మరియు పద్నాలుగవ వార్షికోత్సవ మహోత్సవం ఆదివారం ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య డెవలప్మెంట్ చైర్మన్ బోయిన గోవిందరాజులు మరియు డైరెక్టర్స్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా సుమారు పన్నెండు వందల మంది కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. అక్కయ్యపాలెం సంఘ అధ్యక్షులు కలివరపు దాలిరాజు ఆధ్వర్యంలో జ్యోతి వెలిగించి అమ్మవారి చిత్రపటాన్ని పూలమాల వేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర Kalinga Vysya welfare development corporation chairman Boina Govindarajulu మరియు రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు డైరెక్టర్స్కు ఘన సన్మానం చేయడం జరిగింది.
సంఘం వారి ఆధ్వర్యంలో వనభోజన మహోత్సవానికి విచ్చేసినటువంటి కళింగ వైశ్య కుటుంబ సభ్యులకు మరియు ఈనాటి కార్యక్రమానికి మీ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య కార్పొరేషన్ చైర్మన్ బోయిన గోవిందరాజు గారికి మరియు మాజీ చైర్మన్ అన్నవరపు సూరిబాబు గారికి, నా తోటి సహచరులు డైరెక్టర్స్కి, వేదికపై ఉన్న పెద్దలందరికీ కూడా, ఉత్తరాంధ్రలో విచ్చేసినటువంటి అధ్యక్ష కార్యదర్శులకు, విశాఖపట్నంలో యూత్ సంఘ సభ్యులకు, ప్రాంతీయ సంఘ సభ్యులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు. చాలా సంతోషం. అక్కయ్యపాలెం సంఘం వారు ఈరోజు అంగరంగ వైభవంగా వనభోజన మహోత్సవాన్ని ఏర్పాటు చేశారు. మన అందరం కూడా ప్రతిరోజు వ్యాపారాల్లో బిజీగా ఉంటాము. మరి ఈ సందర్భంలో ఇప్పుడే మన మాజీ సూరిబాబు గారు, మన చైర్మన్ సూరిబాబు గారు చెప్పారు, అచ్చట్లు ముచ్చట్లు చెప్పుకోవడానికి మనకి అంత అవకాశం. మనం ఎప్పుడూ వ్యాపారాల్లో బిజీగా ఉంటాం. ఈ సందర్భంలో అందరం ఒకటే నిశ్చయించుకొని ఈరోజు షాపులు కట్టేస్తాం, ప్రశాంతంగా ఒక అరగంట సేపు మాట్లాడుకోవచ్చు సరదాగా. చిన్నాన్న, పిన్ని, మాయ, అత్త ఇలాగా వరుస పెట్టి చైర్మన్ గారు చెప్పాడు, బంగారం రేటు పెరిగిపోయింది, నిన్నటి వరకు లక్ష యాభై వేలు, ఈరోజు రెండు లక్షలు ఉంది, వెండి రేటు ఏమంటే లక్ష రూపాయలు రెండు లక్షల యాభై వేలు అయిపోయింది, నీ వంటి చూస్తే ఐదు తులాలు, నా ఒంట్లో పది తులాలు, ఇలా చెప్పుకునే సరదా కబుర్లు చెప్పుకొని ఇది ఒక అవకాశంగా భావిస్తున్నాం. మరి ఇతర కార్యక్రమానికి అందరూ కూడా వచ్చి జయప్రదం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేయడానికి మీ అక్కయ్యపాలెం సంఘం వారు గత పదిహేను రోజులుగా శక్తివంతం లేకుండా కృషి చేస్తూ మీ అందరికీ ఆనందపరచాలన్న ఒక ఆలోచనతో ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేశారు. అందుకు మా కార్యవర్గ సభ్యులకు, అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి కలివరపు దాలరాజు గారు జన్మదిన సందర్భంగా ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు. మనం అందరం కూడా సమయం కూడా నాకు తక్కువే ఇచ్చారు, దయచేసి నేను రెండు మాటలతో క్లోజ్ చేస్తాను. ఎప్పుడైనా సరే మన సంఘం అంటే ఒక భరోసా. ఆ భరోసా ఇచ్చేది మీరే. మీరు ఇస్తేనే ఈ పదవుల్లో ఉన్నాము, మీరు ఇవ్వకపోతే ఏమి లేము. మాకన్నా పెద్దవాళ్ళు ఉన్నారు, ఆర్థికంగా స్తోమత పడే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా మా ముందు సీట్లో ఉన్నారు. వాళ్ళని గౌరవించి ఈ రోజు సీట్లో కూర్చొని పెట్టడం మాకు ఒక బాధ్యత. ప్రెసిడెంట్లు అంటే ఒక బాధ్యత. మేము మీలాంటి వాళ్ళం అయినప్పటికీ మా బాధ్యతలు అప్పటం. ఈ ప్రభుత్వంలో నేను యాభై ఎనిమిదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను.
మరి గత ఎలక్షన్ టైంలో అనేక విధాలుగా
సరుకులు ఉండేవి కాదు. అలా లైన్లో ఉంటే చిరాకు పడి ఒరే లంకమాలుడా పక్కకు పోరా పక్కకు పోరా అనేటటువంటి నేపథ్యంలో ఈ విశాఖ నగరానికి పొట్ట చేత పట్టుకొని చదువుకోవటానికి నేను వచ్చాను. అలాంటి ఆ స్థాయి నుంచి ఈ రోజున మన కులం ఏ స్థాయికి ఎదిగిందో నేను ప్రత్యేకంగా చెప్పనవసరం చెప్పవలసినటువంటి ఆవశ్యకత అయితే లేదు. ఎందుకంటారా, అన్ని రంగాల్లో అన్ని కులాల్లో ఎలాగైతే అభివృద్ధి చెందుతున్నారో ఆ బీసీడీ రావడం వల్ల, మన పెద్దల తాలూకా ప్రయత్నం వల్ల బీసీడీ ఏదైతే వచ్చిందో దాని ప్రతిఫలంగా ఈ రోజున పిల్లలు విద్యార్థులు మంచి మంచి కాలేజెస్లో సీట్లు పొంది బాగా చదువుకొని తద్వారా మంచి మంచి government jobs, private jobs, corporate కంపెనీస్లో అన్ని రంగాల్లో కూడా మన వాళ్ళు ఎంటర్ అవుతున్నారు. అయితే ముఖ్యంగా ఈ రోజున మన కులంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటూ లేరు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ అంటూ లేరు, ఒక గ్రూప్ వన్ ఆఫీసర్స్ అంటూ ఎవరూ లేరు. కారణం ఓబీసీ లేకపోవడం వల్ల. అయితే ఓబీసీ ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లో తప్పనిసరిగా వస్తుంది. మన రాష్ట్ర అధ్యక్షులు వారు అన్నీ వివరిస్తారు. అట్లాగే కుల ఐక్యతకి ఈరోజు చేస్తున్నటువంటి ఈ పిక్నిక్ కార్యక్రమం కుల ఐక్యతకి మనం ఏవైతే బాధ్యతల్లో ఉన్నామో ప్రతి ఒక్క నాయకుడు కూడా అందరినీ కలుపుకొని ఈర్ష్య, అసూయ, ద్వేష భావాలకు అతీతంగా ఒకే వేదిక మీదకి తెచ్చి కుల ఐక్యతని అన్ని కుటుంబ సభ్యుల్ని ఒకే దగ్గరికి చేర్చుకొని వాళ్ళ కష్టసుఖాలని, ప్రేమాప్యాయతానురాగాలను పంచి కలుపులుసుకో కలబోసుకున్నటువంటి ఒక ఆహ్లాదకరమైనటువంటి ఈ ప్రకృతి రమణీయతలో ఇంత చక్కనైనటువంటి కార్యక్రమం ఇంతమంది పెద్దలు వచ్చి మనకు దీవించడానికి వచ్చినందుకు మన అక్కయ్యపాలెం సంఘం తరఫున నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారములు, పాదాభివందనములు తెలుసుకో చేసుకుంటూ మన రాష్ట్ర అధ్యక్షుల వారు.
వనభోజన కార్యక్రమంలో సభాధ్యక్షులు పెద్దలు దాలిరాజు గారు, వారి కార్యవర్గం. ఈ సభని బరువు మొయ్యాలంటే చాలా కష్టం, చాలా బరువైన సభ ఇది. ఈ సభలో అధ్యక్షులు కొత్తగా ప్రభుత్వం నియమించబడినటువంటి బోయిన గోవిందరావు గారు, వారి డైరెక్టర్లు, సంఘంలో సేవ చేసిన పెద్దలందరూ వేదిక మీద ఉన్నారు. ఇది పెద్ద బరువైన సభ. ఈ సభను కండక్ట్ చేయడం సంఘ కార్యవర్గానికి దాలిరాజు గారి కార్య కష్టమైనప్పుడు కూడా అందరూ కలిపి వారికి సహకరిద్దాం. మీరందరూ సరదాగా పిక్నిక్ వచ్చి అచ్చట్లు ముచ్చట్లు, ఆడపడుచు విషయాలు, తోటికోడల విషయాలు, అత్త అత్త గోల ఇవన్నీ చెప్పడానికి మీ అంత చీరల కోసం నగల కోసం మీ అందరూ వచ్చారు. వచ్చి నాలుగు మాట్లాడితే మీకు ఎక్కువ. కానీ సందర్భం సందర్భం కలిసినప్పుడు జాతి ఇటుపక్క వెళ్తుంది, దానిలో ఇప్పుడు జాతి ఇటుపక్క వెళ్తుంది, జాతి యొక్క భావాలేంటి, జాతి ఆశయాలేంటి, కులం యొక్క ఆలోచనలు ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. ఇప్పుడు ఒంటి గంట అయిపోతుంది టైము, మేము అందరం లేట్గా వచ్చాం. సభ పిలిచి వాళ్ళు పిలిచి సభలో ఎవరిని గౌరవించకపోయినా వాళ్ళ కోపాలు వస్తాయి. గౌరవించినోడు వాడు గొప్ప అనుకుంటాడు, గౌరవించినోడు వాడు అవమానం అనుకుంటాడు. చాలా కష్టం సభ నడపడం. సంతోషం, పెద్దలు మాట్లాడతారు. నేను ఏ సభకు వచ్చినా ఒక ప్రత్యేకతగా ఉండాలని ఒక ఉద్దేశం వచ్చాను. ఒక ఐదు గిఫ్ట్లు తెచ్చాను. అధ్యక్షుల అనుమతితో రెండే రెండు నిమిషాలు ఐదు గిఫ్ట్లు క్లోజ్ చేద్దాం. మన అమ్మవారు వాసవి మాత అమ్మవారు ఏ ప్రదేశంలో చెప్తే ఫస్ట్ అయితే దాని ఫ్రేజు వాసవి అమ్మవారు ఏ ఎక్కడున్నా వాసవి అమ్మగారు.
చేసుకున్న వాళ్ళు, వడియాలు చేసుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ రుణాలు రావాలంటే చాలా కష్టం. ఆ ప్రభుత్వం నుంచి ఆ సహాయాలు వచ్చినప్పుడు తప్పకుండా అన్ని ప్రాంతాలకి అన్ని సంఘాల ద్వారా సమాన దృష్టితో డైరెక్టర్లు అందరూ ఉన్నారు. డైరెక్టర్లు బాధ్యత వహించి అక్కడ సంఘాలతో కాంటాక్ట్ చేసి వాళ్ళ ద్వారా సెలక్షన్ చేసి వాళ్ళకి ఇచ్చే ఏర్పాటు చేయడానికి మా వంతు కృషి మేము చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో బీసీ కోసం కష్టపడినప్పుడు చేసినప్పుడు అప్పుడు ఈ పదవులు మాకు లేవు, లేకపోయినా సరే పోరాటాల ద్వారా పనిచేసి సాధించాం. అదేవిధంగా రెండు వేల పదిహేనులో రామ్మోహన్ నాయుడు గారు మనకు బీసీ అయిన తర్వాత మన కేంద్ర మంత్రి వర్యులు మనకు ఓబీసీ రావడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ బీజేపీ నాయకులు కూడా ప్రయత్నం చేశారు. ఈ రోజు మాధవన్ గారు కూడాను మన రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షుడు మాధవ్ గారు కూడాను మొన్ననే ఒక వేదికపై మీ గోవిందరాజు గారు మీ తాలూకా ఓబీసీ ఉండిపోయింది అని నన్ను సతాయించాడు ఆయన. కాబట్టి మనకు డెఫినెట్ గా ఓబీసీ వస్తుంది. ఆ ఓబీసీ రావడం కోసం విలీనం చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ద్వారా మా బీసీ మంత్రి గారి ద్వారా రిప్రజెంటేషన్స్ పంపించి మనకు ఓబీసీ రావడానికి కోసం దేశం మొత్తం మీద రెండు వందల కులాల అప్లికేషన్ పెట్టుకుంటే మన రాష్ట్రం నుంచి ఐదు కులాలు ఉన్నాయి. ఈ ఐదు కులాల్లో మొన్ననే అచ్చెన్నాయుడు గారు అనౌన్స్ చేశారు, ఏదైనా సరే కులానికి ఓబీసీ వస్తే ఈ రెండు వందల కులాల్లో మనకే ఈ జిల్లాలో వచ్చే ఐదు కులాల్లో కూడాను మన కులమే ముందుంటుందని చెప్పి ఆయన అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది మనందరం కూడా అన్ని పార్టీ వాళ్ళు ఉన్నాము, అందరం కలిసికట్టుగా పోరాడితేనే ఆనాడు బీసీ వచ్చింది. అదేవిధంగా అందరం కలిసికట్టుగా ఏదైనా సమయం సందర్భం వచ్చినప్పుడు పెద్దలు కేకేసినప్పుడు మీ సహకారం మాకు కావాల్సింది మ్యాన్ పవర్. మీ అందరూ కూడా మా వెనకత్తలు ఉంటే మా బలాన్ని నాయకులు చూపించి ఈ మాకు ఈ పని చేసి పెట్టండి అని అడగడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మేము విశాఖపట్నం ఎంతమంది వచ్చాం కాబట్టి ఇప్పుడు మేము రాజకీయ నాయకుల దగ్గరికి వాళ్ళు మాకు అపాయింట్మెంట్ ఇచ్చినప్పటికి కూడాను మేము మధురవాడ సంఘం వారు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మాకు ఏర్పాటు చేసి మన వాళ్ళు పిక్నిక్ రాలేదని గౌరవిస్తే అక్కడికి వచ్చాం కాబట్టి అక్కడి నుంచి నాయకుల దగ్గరికి వెళ్ళేసరికి ఆ నాయకులు పదిన్నర అయిపోయిందని బయటకు వెళ్ళిపోవడం జరిగింది. సాయంత్రం వరకు ఉండి ఎవరెవరు కళాలో కలుస్తాం. మాధవ్ గారు అనుకోకుండా అపాయింట్మెంట్ ఇచ్చి అందరం కూడాను మీకోసం సేవ చేయడానికి, జాతి ఉన్నతి కోసం సేవ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. వివిధ సంఘాలు ఉన్నాయి, వివిధ నాయకులు ఉన్నాయి, ఇంటర్నల్ గా ఏవో చిన్న చిన్న విషయాలు ఉంటాయి. ఆ విషయాలన్నీ పక్కన పెట్టి అవసరమైనప్పుడు అందరం ఒక వేదిక ఎక్కి అవసరమైనప్పుడు ఆ పని కోసం అందరం కలిసి ప్రయత్నం చేస్తామని చెప్పి కూడాను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ చక్కనైన అవకాశం ఇచ్చారు. ఇంకా ఎక్కువ సమయం తీసుకోవడానికి సమయం లేదు కాబట్టి స్పీడ్ స్పీడ్గా మాట్లాడవలసి వచ్చింది. మరి మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు. మీ అందరూ కూడా మాకు ఎంతో సహకరించి మమ్మల్ని గౌరవిస్తే మేము అంత కష్టపడి పనిచేసి మీకు సేవ చేస్తామని చెప్పి తెలుసుకుంటూ జాతి ఉన్నతి కోసం సేవ చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై వాసవి మాత. కార్యవర్గం అనేక విధాలుగా కష్టపడుతుంది. వాళ్ళు కూడాను అన్ని కార్యక్రమాల్లో పార్టిసిపేషన్ చేస్తున్నారు. కాబట్టి విశాఖపట్నం నుంచి అన్ని సంఘాలు కూడా పార్టిసిపేషన్ చేస్తున్నాయి. మీకున్న అవేర్నెస్, మీకున్నటువంటి జాతి మీద ఉండేటటువంటి ఐక్యత, కట్టుబాటు మిగతా వాళ్ళందరికన్నా మీరు బెటర్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బీసీ సర్టిఫికేట్ల కోసం ఈ విశాఖపట్నం వాస్తవ్యులు వెయిట్ చేస్తున్నారు. ఆ బీసీ సర్టిఫికేట్ కొందరు రావడం లేదని తెలుస్తుంది. గతంలో కూడా రాకపోతే మన నాయకులందరూ కూడాను కలెక్టరేట్కి వాటికి వెళ్ళి సూరిబాబు గారు అప్పుడు అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ, ఇంకా లాడి కిషోర్ కుమార్ కానీ, ఇంకెతరులు ఎవరు కానీ అందరూ కూడాను కోలాడు శ్రీనివాసరావు గారు ముఖ్యంగా ఆయన మాకు సంఘానికి ఉన్నారు, కార్పొరేట్ ఇప్పుడు మాకు డైరెక్టర్గా ఉన్నారు. ఆయన అనేక సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. విశాఖపట్నంలో ప్రతి సంఘ నాయకులు సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు. వినియోగించుకోండి మీ బీసీ సర్టిఫికేట్ల కోసం అని చెప్పి మీ బీసీ సర్టిఫికేట్లు మీకు విశాఖపట్నంలో రేపటి నుంచి రావని సమస్య లేదు. ఎందుకంటే మేము మొట్టమొదటి తీర్మానం, మాకు బాడీ తాలూకా తీర్మానం విశాఖపట్నంలో అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా బీసీ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పి అది రేపు బీసీ మినిస్టర్ ద్వారా కలెక్టర్ గారికి వచ్చినట్టు చేసి మేము అప్పుడు కలెక్టర్ గారికి కలిసి మీకు చేస్తాం. పండుగ వరకు మీరు కొంచెం వెయిట్ చేయండి. ఎవరికైనా రాకపోతే పండుగ తర్వాత మీకు ఎవరికైనా సర్టిఫికేట్స్ రాకపోతే నాయకులు కలండి, వాళ్ళు తప్పకుండా చేసి పెడతారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.